అమ్మ ఎల్లి తిల్లు నువ్వు. అమ్మా నువ్వు అత్తారింటి కాడ ఒండిగా ఉండాలమ్మా, బుద్ధిగా ఉండాలి తల్లి.
ఓయ్ అవునమ్మా.
అమ్మా మంగరాజు అమ్మను వరతావా బొమ్మెలు తావో బొమ్మెలు తావో, నీ తల్లి చూసినట్టు అత్తయ్యని చూడు అత్తయ్యని చూడు, నీ తండ్రిని చూసినట్టు మామయ్యని చూడు మామయ్యని చూడు.
ఓయ్
అమ్మా మంగ నీ తల్లిని చూసినట్టు నీ తండ్రిని చూసినట్టు అంటే ఏమండి అత్త మామల్ని తల్లి తండ్రిలా చూసుకోవాలమ్మా.
ఓయ్ చూడాలమ్మా, చూడాలమ్మా, తల్లిదండ్రులా చూసుకోవాలమ్మా.
ఇప్పుడు చూసుకుంటున్నారేంటి?
అమ్మ ఎల్లి కానీ ఏరే కొన్ని ఇచ్చేయమంటారమ్మా.
ఏంటి ఏమంటే
ఏమంటే ఎల్లి కానీ ఏరే కొన్ని చేసుకుంటాను.
ఈ కాలంలోనే
మరి ఏం చేస్తాం మరి? కారణం ఏరే కారణం చేసుకుంటాం.
అబ్బా చాలు చాలులేరా, అది మన రాజా వరుస కాదమ్మా మంగ.
ముసలు సారి చేస్తాం కూడా.
నువ్వు అత్త మామల్ని తల్లి తండ్రిలా చూసుకోవాలి.
చూసుకోవాలమ్మా.
అమ్మా మంగ నువ్వు అడాబడసిన మాట వటు దాపోతు, నువ్వు తోటి కాడ మాట తోసెయ్యా మాకు.
ఓయ్
అమ్మా ఆడపడుచు మాట, ఆడపడుచు అంటే నీకు అద్దాన్ని మొగుడే పుచ్చమ్మా.
చెప్పొద్దమ్మా. అవుతమ్మా.
ఇగో నీకు చెప్పి నీకు చెప్తుంది, ఇద్దరికి గొడవ పెడితే.
మామ చెప్తాది, అత్తగారు చెప్పినట్టు అత్తలు చెప్తారు, తమ్ముడు చెప్పినట్టు తమ్ముడు చెప్తాది. ఆడకూడదు అద్దానికి మొగుడు అమ్మా. అది చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా.
అద్దాన్ని మొగుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. తోటుకాల మాట, తోటుకాలంటే నీకన్నా పెద్ద ఉంటది, ఆవిడ ఏం చేస్తా నువ్వు చెయ్య తల్లి.
అలాగేనమ్మా.
ఇంకో మాట చెప్పంటావా అమ్మ?
చెప్పమ్మా.
ఎడబాల పడబాల మాటల కోతేరా, నువ్వు చెయ్యెట్టి అంటే నీ దెబ్బ కొట్టద్దు. ఇగో చిన్నపిల్ల ఆడుకుంటా వచ్చారనుకో సంకరేశ్వరు ముద్దాడాలి కానీ ఓయ్ కొట్టకరా బాబు కొట్టకే
ఓయ్ ఇంటికి పిల్లలకు చెప్ప చేసేస్తాను వాడే.
గత్తరే.
మరి ఏం చేస్తారు మరి?
పిల్లల దగ్గర చిరాకు పడకూడదమ్మా.
అవి ఏం చెప్పాలమ్మా?
సంకరేశ్వరు ముద్దాడమ్మా తల్లి.
అమ్మ సంకట ముద్ర ఎట్టమంటావా?
ఆ పెడతావు కదమ్మా.
అలాగే ముద్ర పెడతానమ్మా, పెడతాను.
ఇంకొక మాట అమ్మా.
చెప్పమ్మా.
అమ్మా మంగరాజు నువ్వు పోయినోని పొల్లాని కాలు తోదనకోయ్ అమ్మ వది కోత దోసావే కూతురా మంగా. అమ్మా
అమ్మ పొయ్యిలో పొలదంటే ఏమవుతుందమ్మా?
అమ్మా పొయ్యి అంటే పార్వతి పరమేశ్వరుతో సమానమమ్మా. నువ్వు వంట చేయడు గబగబా చేయకుండా 10 నిమిషాలు ఆగినట్లయితే ఆ పార్వతి పరమేశ్వరు కూడా వంట చేసుకుంటారే తల్లి.
అవునమ్మా, అవునమ్మా.
నువ్వు కానీ కోత తిన్నావనుకో నీ కాపురం ఎత్తుబుగులు కాపురమే.
అది చూపులు కావాలంటావా?
ఆ దోషమే తల్లి.
అది కొంత దోషం అంటావమ్మా. అది అలాగేనమ్మా, నువ్వు చెప్పినట్టు అనుకూలంగానే ఉంటానమ్మా.
ఆలకిస్తావు కదా అమ్మా మంగా.
ఓయ్ ఓయ్
అమ్మ సంటే బేటల తల్లి పాలు కొత్తేరా, నువ్వు లేవాని గెలవద్దు కూతురా మంగా.
ఇగో తండ్రి బిడ్డ తల్లి పాలుకొచ్చిందనుకో గంగ గోపాలు అది స్వర్గానికి దారి చూడద్దమ్మా.
హలో. ఎంతైనా పోయమ్మా. అవునమ్మా.
ఎప్పుడూ పాలు లేవనకూడదు తల్లి.
అమ్మ ఇప్పుడే చూడండి ఏదైనా చెప్పాలి.
అది చాలా బాగా చెప్పావే.
ఇలాంటి సేవకారం ఉండి అనుకో, రోజులు కాసు పెట్టుకుని లేదని చెప్పిద్దమ్మా.
ఆ అబ్బా
అంతగా పోతకలా తయారైంది మధ్యలో.
ఏం చేస్తామమ్మా?
ఇంకో మాట చెప్తానమ్మా.
అమ్మా
అమ్మా మంగరాజు, నువ్వు 10 మంది కానమ్మా కొన్నే తీరవుకోయ్. అమ్మ పేరమ్మ కూడా పెగ్గిదంటారు. ఇగో 10 మంది కూడా పొల్లెత్తిరావు అనుకో,
పేరమ్మ కూడా పొలిపారలాగా ఉంది ఏంటి?
ఏంటి పెగ్గిది సీళ్ళు అంటారు
తీదే పొలిపారలాగా పక్కన అవుతుంది అంటారా?
అంటారు కదా.
అవునా?
అంటే ఏమండి, ఆడవారంటే పెక్కు పెక్కుమంట నడవకూడదంట, ఇంట్లో శబ్దం వచ్చేదాకా నడవకూడదంట.
పొలెక్కమ్మా.
అమ్మా నువ్వు చాలా ఒల్లిగా ఉండాలి తల్లి, చాలా బుద్ధిగా ఉండాలమ్మా. నువ్వు ఎలాంటి రేవులకి నీడి కడతేను అమ్మ నడికాల వచ్చి ముసలితో వెళ్ళు. అమ్మ నీ బావాల అరుగురు రాజా వెళతేరి వారి వీధిరే వస్తారు దొడ్డు వస్తారా. ఇగో నీ బావల అరుగురు ఈదిరే వస్తారు దొడ్డు వస్తారు. పొద్దుపోయి పొద్దు గడప మీద కూర్చోబకమ్మా. అంటే ఆడవారంటే గడప మీద కూర్చోకదండి. ఈ గడప అంటే లక్ష్మీదేవితో సమానం, గౌరీదేవి అంటారు.
ఏమంటారండి?
ఆడవారు ఎట్టి పరిస్థితుల్లో కూడా గడప మీద కూర్చోకదే తల్లి. ఆడవారు ఇప్పుడు ఇంటి శుభ్రంగా ఉంటున్నట్లయితే ఆ ఇంటిగా లక్ష్మీదేవి ఉంటుంది.
కలకల్లా అట్లా ఉంటుంది.
ఏదో లేకపోతే చిరాగ్గా ఉన్నామనుకో
ఎక్కడ అక్కడ
ఎక్కడ లక్ష్మి అక్కడికే పోతాయి. ఆ సిరిల్ అది ఆడవారులు ఉంటుంది.
ఆడవాళ్ళు
గడప అంటే లక్ష్మీదేవితో సమానమమ్మా.
ఒక అమ్మ కాలెట్టిందనుకో కోట్ల లక్షలు సంపాదిస్తాం. ఒక అమ్మ కాలెట్టిందనుకో ఉన్నదమ్మ తిప్పుతాం.
ఇగో నీకులా ఉంటుంది, చెప్తున్నావు వచ్చి అయిపోతాం.
పాదం పుల్లి పాదం.